హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను శివదేవుడి పూజ అయితే చేసుకున్నాను. చిత్రపటానికి అయితే చిన్న మాల అయితే పెట్టాను. పెట్టేసి అలాగే వినాయకుడిని అయితే పూజ చేసుకున్నాను. వినాయకుడు వచ్చి జిల్లేడు కర్ర అంటారు కదా, ఆ వినాయకుడిని అయితే పూజ చేసుకున్నాను. ఇలాగా పూజ చేసుకుని ఇంకా అభిషేకానికి అయితే అన్నీ ఉంచుకున్నాను. లవండ్రు ఇంకా ఒట్టువేర్లు వేసాను వాటర్లో, జవ్వాది కూడా వేసాను, లవండర్ వేసాను. ఇంకా అభిషేకం అయితే ఇలా చేసుకుంటాను. రోజు వాటర్ ఒకటి వేసాను. అలాగే విభూది అన్నీ దగ్గర పెట్టుకున్నాను అభిషేకం చేసుకుందామని. నా దగ్గర అయితే ఇత్తడిది చిన్న శివలింగం ఉంది. అలాగే శివుడికి ఇష్టమైన పువ్వులు శంకు పువ్వులు కదా, శంకు పువ్వులు అయితే ఎక్కువ ఉన్నాయి, అలా పూజ చేసుకుందామని. ఇంకా పారిజాతం కూడా ఉన్నాయి. ఇంకా నేనైతే పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను. నైవేద్యం వచ్చి కొబ్బరి కూరను పంచదార నైవేద్యం కదా శివదేవుడి పూజకి, సో అలాగైతే పెట్టేశాను. ఇంకా పచ్చిపాలును ఇవన్నీ అభిషేకం చేసుకుంటాను. పెరుగు పంచామృతం కూడా పెట్టాను. ఫస్ట్ అయితే మంచినీళ్ళతో ఇలాగ అభిషేకం చేసుకుంటున్నాను. అదే మంచినీళ్ళు అంటే అన్నీ కలిపి ఉన్నాయి కదండి, అందుకనేసి ఆ వాటర్తో అభిషేకం అయితే చేస్తున్నాను. అలా కొంచెం కొంచెంగా శివుడి మీద వేస్తున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ వేస్తున్నాను. సో ఇలాగ వేసుకొని ఇంకా తర్వాత అయితే కొంచెం పాలు కూడా వేస్తాను. ఫస్ట్ నీళ్ళు వేసాను కదా, ఇది కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు వేసిన తర్వాత కొంచెం పాలు వేస్తున్నాను. ఇంక ఇది వచ్చి పంచామృతం. ఇంకా చక్కగా నా పూజ అయితే ఇలాగ అభిషేకంతో నేను ఇంట్లో ఈ ఒక సోమవారం అయితే ఇలా చేసుకున్నాను, చాలా బాగా అయింది. ఇంకా పుష్పం సమర్పయామి, గంధం సమర్పయామి, ధూపం సమర్పయామి అంటే ఇంకా అన్నీ ఇలా వేసుకుంటున్నాను. అలాగే శివుడికి వచ్చి విభూతి అక్షంతాలండి, పసుపు అక్షంతాలతో పూజ చేయకూడదు అనేసి విన్నాను. సో అందుకనేసి విభూతి కలిపేసి ఉంచాను. విభూతి అక్షంతాలతో ఇలా పూజ చేసుకుంటున్నాను. ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ్ శంభో శంకర, హరహర మహాదేవ్ శంభో శంకర. అలాగే విభూతి కూడా వేస్తున్నాను. విభూతి స్మెల్ సూపర్గా ఉంది, చాలా బాగుంటుంది కదా.
ఇంకా ఒక్కొక్కటిగా అలాగే అభిషేకం చేసుకోవచ్చు. ఏవైనా ఇంట్లో జ్యూస్లు ఏవైనా ఉంటే అభిషేకం అలా చేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది. మనకి టెంపుల్కి వెళ్ళే లింగం చూడడం తప్పించి ఇంకా మన చేతులతో అంటే కొన్ని గుడుల్లో అలా ఉంది, కొన్ని గుడుల్లో లేదు. అలాగే ఇవన్నీ అయిపోయాక ధూపం కూడా వేసేస్తున్నాను. ఇంకా ధూపం వేసి ఇంకా ధూపం కూడా చూపిస్తాను శివుడికి. ఇంకా మళ్ళీ వాటర్ వేస్తున్నాను. చాలా వాటర్ ఇంకా ఉంది కదా, మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాగన్నీ వాటర్లో ఇలాగన్నీ కలిపిస్తే అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే చందనం సమర్పయామి, కొంచెం గంధం అయితే వేస్తున్నాను. మళ్ళీ మంచినీళ్ళు వేస్తున్నాను. ఇంకా వినాయకుడికి ఒక దీపం పెట్టాను అక్కడ. సో ఇక్కడైతే 2 దీపాలు పెట్టుకున్నాను. పక్క పక్కన ఇలా పువ్వులు ఉంచడం చాలా బాగుంది కదా. కలువ పువ్వులు అయితే పెట్టాను. ఆ 2 వైట్ కలువ పువ్వులండి, ఇంకేం అనుకోకండి. అది శంకు పువ్వులు మధ్యలో పెట్టాను. కొందరికి డౌట్ రావచ్చు, అవి ఏమో మధ్యలో బ్లూ కలర్ ఉన్నాయి కదా, ఏం పువ్వులు అనుకుంటారు కదా, కలువ పువ్వులు. అలాగే పైన అయితే దీపాలు అయితే పెట్టేశాను. ఇంకా వినాయకుడికి అయితే గరికతో పూజ అయితే ఫస్ట్ చేస్తాను కదా. ఇంకా అక్కడ చిత్రపటాన్ని ముందు కూడా అక్షంతాలు అయితే వేసుకుంటున్నాను. అలాగే యజ్ఞోపవీతం అంటారు కదా, అది కూడా వేసుకుంటున్నాను. యజ్ఞోపవీతం. ఇంకా చిన్న వస్త్రం అంటే పత్తినే ఇలా చేసి చిన్న వస్త్రంలా పెట్టాను. అదే వస్త్రం సమర్పయామి అనేసి అంటూ పూజ చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ అయిపోయాక అప్పుడు అష్టోత్తరాలు కథ చదువుకోవాలి. ఇంకా నేనైతే చిన్న పాట కూడా పాడుకున్నాను ఆ రోజు వచ్చి, అది ఇప్పుడు పాడతాను. అదిగదిగో శ్రీశైలము, భక్తుల ముద్దిరసాలము, శివదేవుని స్థిర నివాసము, అదిగదిగో కైలాసము. గిరిమల్లిక చిరునవ్వులు పువ్వులు పూయించే పరమేశ్వరుడు, గిరిమల్లిక చిరునవ్వులు పువ్వులు పూయించే పరమే.